మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కొంతమంది కూటమి ఎమ్మెల్యేలకి చంద్రబాబు గారితో పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే చాలామంది కూటమి ఎమ్మెల్యేలు విపరీతంగా లక్షల లక్షలు డబ్బులు జేబులో అక్రమంగా దోచుకోవడం జరుగుతుంది. అయితే వాళ్ళందరూ చెక్కు పెట్టాలని చెప్పి బాబు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం వ్యవధిలోనే 3 సార్లు ఎవరైతే అవినీతి పాల్పడుతున్నారో ఆ ఎమ్మెల్యేలకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ 3 సార్లు అందరు ఎమ్మెల్యేలను పిలిచి వాళ్ళందరికీ క్లాస్ బీకి ముఖ్యంగా మరికొంతమంది ఎమ్మెల్యేలకి బాగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ ఎమ్మెల్యేలకి ఈరోజు చంద్రబాబు గారు నచ్చడం లేదు. ఎందుకంటే మాకు చంద్రబాబు వద్దు, లోకేష్ బాబు ముద్దు అని చెప్పి కొంతమంది ముందుకెళ్తున్నారు. అలాంటి ఎమ్మెల్యేలు ఎవరంటే మన యువగళం పాదయాత్ర అప్పుడు లోకేష్ గారు దగ్గరుండి ఏ ఎమ్మెల్యేకి అయితే టికెట్ ఇప్పించాడో ఆ ఎమ్మెల్యేలు ఈరోజు మాకు చంద్రబాబు వద్దు, లోకేష్ ముద్దు అని ముందుకు వస్తున్నారు. అయితే ఒక విషయం ఏంటంటే బాబు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ప్రతి నెల పింఛను ఇస్తారు కదా, పింఛను ఇచ్చే సందర్భంగా ఒక్కో నియోజకవర్గాన్ని ఆయన ఎంచుకుంటాడు. ఆ నియోజకవర్గం వచ్చి అక్కడ ముసలి వాళ్ళకి పింఛను ఇచ్చే కార్యక్రమం మొదలు పెడతాడు. అయితే బాబు గారు ఆడ పింఛను ఇస్తున్న సమయంలో బాబు గారి స్పెషల్ టీం ఆ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే మీద ఆయన వర్క్ ఎలా ఉందనేది పూర్తిగా నిఘా వేయడం జరుగుతుంది. అయితే కొంతమంది ఎమ్మెల్యేల గురించి బాబు గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. ఏ ఎమ్మెల్యే ఆయన పనితీరు ఎలా ఉంది, ఆయన అసలు కార్యకర్తలకైనా నాయకులకైనా అందుబాటులో ఉంటున్నాడా లేడా అని చెప్పి, లేదు చేతి వాటం చూపిస్తున్నాడా, అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నాడా అనే దాని గురించి కొంతమంది ఎమ్మెల్యేల మీద బాబు గారికి స్పెషల్గా ఒక లిస్ట్ వెళ్ళిపోవడం జరిగింది. మరో లిస్ట్ వచ్చేసి బాబు గారు ఒక నియోజకవర్గం ఎంచుకొని స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంతో ముందుకు వెళ్తున్నాడు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. ఆ స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి కొంతమంది కార్యకర్తలు నాయకులతోటి ఆయన సభాముఖంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ మీటింగ్ జరుగుతున్న సమయంలో కూడా ఏ నియోజకవర్గంలో అయితే మీటింగ్ జరుగుతుందో ఆ సమయంలో ఆ నియోజకవర్గంలో బాబు గారి స్పెషల్ టీం ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే గురించి పూర్తిగా సర్వే చేయడం జరుగుతుంది. బహుశా ఇది మటుకు చాలామంది తెలియదు. బాబు గారు మా దగ్గర ఉన్నారు కదా, బాబు గారు సెక్యూరిటీ గార్డులు మొత్తం మా దగ్గర ఉన్నారు కదా, బాబు గారి తరపున వచ్చిన అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు కదా ఈ మీటింగ్ ప్రాంగణం వద్ద అని చాలామంది ఎమ్మెల్యేలు అనుకుంటున్నారు. కానీ అది ఫేక్. బాబు గారు అక్కడే ఉంటారు, బాబు గారి దగ్గర ఉన్న అధికారులు కూడా అక్కడే ఉంటారు, బాబు గారు సెక్యూరిటీ గార్డులు కూడా అక్కడే ఉంటారు. కానీ బాబు గారితో పాటు వచ్చే స్పెషల్ టీం అది బాబు గారి దగ్గర ఉండదు. ఆ టీం నియోజకవర్గం మొత్తం తిరిగి ఆ నియోజకవర్గంలో 6 మండలాలు కానీ 5 మండలాలు ఉంటాయి కదా, ఆ మండలాల్లో సర్వే చేయడం జరుగుతుంది. సర్వే చేసి అదే రోజు సాయంత్రం కల్లా బాబు గారి వద్దకి, బాబు గారి టేబుల్ మీదకి ఆ లిస్ట్ వెళ్ళిపోతుంది. అంటే ఈ 1 ఇయర్ వ్యవధిలో ఆ ఎమ్మెల్యే పనితీరు ఏ విధంగా ఉంది, ఆ ఎమ్మెల్యే అసలు పని చేస్తుండా లేదా, పూర్తిగా ఆ ఎమ్మెల్యే అవినీతికి పాల్పడుతుందా లేదా అనేది బాబు గారి దగ్గర ఆ లిస్ట్ అనేది పూర్తి స్థాయిలో ఉంది. చాలామంది ఎమ్మెల్యేలకి ఇప్పుడు ఇదే బాబు గారితో పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకు? బాబు గారు మంచి చేయాలని చెప్పి ముందుకు వెళ్ళిపోతున్నాడు. అయితే మరో పక్క బాబు గారికి ఎగనెస్ట్గా కొంత ఎమ్మెల్యేలు కొంతమంది చేతి వాటం చూపించడం జరుగుతుంది. అది ఎగ్జాంపుల్ కూడా ఏమైందంటే, చాలామంది అంతకుముందు జరిగిన అసెంబ్లీ ప్రాంగణం వద్ద కొంతమంది ఎమ్మెల్యేలు అడగడం జరిగింది, సార్ ఇట్లా మీ గురించి అన్ని పత్రికల్లో న్యూస్ ఛానల్లో వస్తుంది, మీరు అలా ఇలా చేతివాటం చూపించి అవినీతి పాలు పడుతున్నారని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు అడిగినప్పుడు ఆ ఎమ్మెల్యేలు ఒకటే చెప్పారు, మేము పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు మేము ఆ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పదవి తీసుకున్నప్పటి నుంచి ఎంతో డబ్బు ఖర్చు పెట్టాం. ఓకే, మొన్న అసెంబ్లీ ఎన్నికలకు కూడా కొన్ని కోట్లు డబ్బు ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు మేము ఒక రూపాయి కూడా బయట చేతివాటం చూపించకుండా సంపాదించుకోకపోతే భవిష్యత్తులో రేపు 5 సంవత్సరాల తర్వాత పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు కదా. అలాంటప్పుడు మేము 10 రూపాయలు సంపాదించుకుంటే తప్పే ఉంది. మేము కొన్ని వందల కోట్లు మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కానీ అంతకుముందు పార్టీ అనేక కార్యక్రమాలకి ఖర్చు పెట్టాం. సుమారు ఒక్కొక్క ఎమ్మెల్యే 60 కోట్లు 50 కోట్లు పెట్టిన పరిస్థితి. అంత డబ్బు మేము సంపాదించుకోవాలంటే మాకు టైం సరిపోద్దా? సరిపోదు. ఈ 5 సంవత్సరాలు మేము సంపాదించుకోవాలి. మేము బయట ఎక్కడెక్కడ అప్పులు తెచ్చి అంత డబ్బు ఖర్చు పెట్టడం జరిగిందని చెప్పి కొంతమంది అసెంబ్లీ ప్రాంగణం వద్ద చర్చించుకోవడం జరిగింది. అయితే బాబు గారు ఈ సంవత్సరం లేదా అతి త్వరలోనే ఎవరి మీద అయితే ఎక్కువ అవినీతి ఆరోపణలు వచ్చినాయో అలాంటి వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి బాబు గారు రీసెంట్ జరిగిన మంత్రి క్యాబినెట్లో ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. బహుశా ఆ ఎమ్మెల్యేలు ఎవరనేది ఆ లిస్టు అతి త్వరలోనే రిలీజ్ అయ్యిద్ది. ఆ ఎమ్మెల్యేలకి లోకేష్ గారు సపోర్ట్ ఉన్నా లేదా రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారు సపోర్ట్ ఉన్నా ఇక బాబు గారు తీసుకున్న నిర్ణయాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే అలాంటి ఎమ్మెల్యేలు పార్టీలో ఎక్కువ రోజులు ఉన్నా లేదు వాళ్ళు ఇదే విధంగా అవినీతి కొనసాగించుకుంటూ పోతే మటుకి ఆ నియోజకవర్గాల్లో మళ్ళీ వైసీపీ జెండా ఎగరడం 100% ఖాయం. అందుకని చెప్పి బాబు గారు వాళ్ళందరూ చిక్కు పెట్టాలని చెప్పి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం మంచిదైంది. ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో వాళ్ళందరినీ బాబు గారు సస్పెండ్ చేయడానికి అతి తొందరలోనే సంతకం పెట్టబోతున్నాడు. మరి ఆ ఎమ్మెల్యేలు ఎవరు అనేది వాళ్ళకై తెలియాలి. ఏ ఎమ్మెల్యేలకైతే బాబు గారు రహస్య భేటీ నిర్వహించి ఒక వార్నింగ్ ఇచ్చారో వాళ్ళందరూ తెలుసు, మేము అతి త్వరలో పార్టీ నుంచి సస్పెండ్ కాబోతున్నాం, పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేస్తుంది, తర్వాత మా భవిష్యత్ కార్యాచరణ ఏంటని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడే డైనమిక్లో పడిపోయారు.
సో బాబు గారు అలా పర్మనెంట్గా పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేయడం అనేది చాలా మంచి నిర్ణయం. వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్గా చేస్తే రెండోసారి ఏ ఎమ్మెల్యే అయినా సరే అలాంటి తప్పులు చేయాలంటే భయపడతాడు, ఆలోచిస్తాడు, వెనకడుగు వేస్తాడు. అప్పుడు లోకేష్ గారు సపోర్ట్ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. లోకేష్ గారు ఉద్దేశం ఏం లేదండి, మీకు ఓపెన్గా చెప్పేస్తున్నా. బాబు గారి 4 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల లోపు లోకేష్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెడతాడు, దాంట్లో సందేహమే లేదు. మనందరూ తెలుసు. యాక్చువల్గా మన జరిగిన మహానాడులోనే కడపలో కూర్చోబెట్టాలనుకుండో, కానీ కుదరలా. ఈసారి మహానాడు టైంకైనా సరే ఏదో ఒక జిల్లాను ఎంచుకొని ఆ జిల్లాలోనే బహిరంగ లోకేష్ గారి పేరు అనౌన్స్మెంట్ చేసి ఆ సీఎం కుర్చీలో లోకేష్ గారిని కూర్చోబెట్టే అవకాశం ఉంది. అందుకని చెప్పి లోకేష్ గారు ఇప్పటి నుంచే పూర్తిగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎక్కడైతే టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ ఒక గ్రిప్పులో పెట్టుకుంటున్నాడు. వాళ్ళందరూ లోకేష్ గారికి ఇప్పుడు జై కొడుతున్నారు. జనసేన ఎమ్మెల్యేతో లోకేష్ గారికి అసలు సంబంధమే లేదు. జనసేన ఎమ్మెల్యేలు ఉన్న ఒకట లేకపోయినా ఒకటి ఆయన దృష్టిలో. ఎందుకంటే ఈ పొత్తు అనేది ఎల్లకాలం ఉండదు, ఈరోజు ఉండొచ్చు, రేపు విడిపోవచ్చు, అది పెద్ద సమస్య కాదు. అందుకని చెప్పి లోకేష్ గారు ఎప్పుడు కూడా ఈ పొత్తును నమ్ముకోడు, పొత్తు మీద ఆధారపడి అసలు ఉండడు. అందుకని చెప్పి లోకేష్ గారు పూర్తిగా ఎక్కడైతే టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ పూర్తిగా ఒక గ్రిప్పులో పెట్టుకొని లోకేష్ గారు ఏ మాట చెప్తే ఆ పని చేయడానికి ఆ ఎమ్మెల్యేలు సిద్ధమైపోయారు. లోకేష్ గారు నేను పలానా ఇక్కడికి వస్తున్నా వచ్చేయండి అంటే ఆ ఎమ్మెల్యేలు వచ్చేస్తారు. అది లోకేష్ గారు ఇప్పుడు ప్రజెంట్ పార్టీలో ఉన్న కీలకంగా వ్యవహరిస్తున్న పనితీరు. మరి ఆ ఎమ్మెల్యేలు కూడా రేపటి రోజున బాబు గారిని కాదని చెప్పి లోకేష్ గారి దగ్గరకు వచ్చే అవకాశం కూడా ఉంది. మరి ఆ రోజు పార్టీ ఏ విధంగా స్పందిస్తో మనం చూడాలి. ఏదేమన్నా సరే ఎవరైతే అవినీతి పాల్పడుతున్నారో వాళ్ళందరినీ పార్టీ ఇప్పుడు సిద్ధంగా ఉంది సస్పెండ్ చేయడానికి. అలాంటి ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే, లేదు ముఖ్యంగా బాబు గారు ఎవరికైతే వార్నింగ్ ఇచ్చారో ఆ ఎమ్మెల్యేలు ఇక నుంచి జాగ్రత్త పడతారు. బాగా అవినీతిలో ఉన్న వాళ్ళ మటుకి అసలు వాళ్ళ గురించి ఆలోచించేది లేదు, వాళ్ళు సస్పెండ్ చేయడం ఖాయం, వాళ్ళు పూర్తిగా సస్పెండ్ అయిపోతారు. ఇంకా ఎవరైనా అవినీతి పాల్పడుతుంటే అలాంటి ఎమ్మెల్యేలు బాగా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇక మిమ్మల్ని కాపాడలేరు. ఇంకా ఒకసారి పార్టీని సస్పెండ్ అయితే మటుకి మీరు సస్పెండ్ ఎందుకు అయ్యారు? మీరు చేస్తున్న అవినీతి అక్రమాల వల్ల సస్పెండ్ అయ్యారు. అలాంటప్పుడు మిమ్మల్ని టీడీపీ వద్దని పక్కకు నెట్టిందంటే ఇక ఏ పార్టీ కూడా మిమ్మల్ని దగ్గర రానిదు. అది బాగా దృష్టిలో పెట్టుకోండి. అవినీతి చేస్తున్న ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే జాగ్రత్త పడండి అని నేను మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. Thank you.